వేసవికాలం వచ్చేసింది కదండి. పిల్లల కోసం ఇలా ఎండలో అలసిపోయి వస్తారు కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఎండకి ఒకటే కదా. ఈ డీహైడ్రేషన్ అయ్యి అలసిపోయి వస్తారు ఇంటికి. ఇలా వచ్చిన పిల్లలకి ఈ వాటర్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ని పెడితే మంచిది. ఈ వాటర్ ఉన్న ఫ్రూట్స్లో ద్రాక్ష కూడా ఒకటి. అయితే ఈ ద్రాక్షని మనం ఉట్టి నీళ్ళతో కడిగే కన్నా ఉప్పు నీళ్ళతో కడిగితే మంచిది. ఈ ద్రాక్షల్లో ఉప్పు వేసి అవి మునిగేదాకా నీళ్లు పోయండి. పోసి 10 నుంచి 15 నిమిషాల సేపు బాగా నాననివ్వండి. ఎందుకంటే ఎక్కువ పురుగు మందులు వాడుతున్నారు ఈ ఫ్రూట్స్కి. ఈ పురుగు మందులు అనేవి నీళ్ళతో కడిగితే పోవు, వాటి అవశేషాలు మందులోనే ఉంటాయి. అందుకని ఉప్పు నీళ్ళు తెస్తే ఉప్పు ఏం చేస్తుందంటే ఈ పురుగు మందుల్ని కరిగించేస్తుంది. ఇప్పుడు బాగా ఎక్కువ నీళ్ళతో బాగా కడిగితే దుమ్ము ధూళితో పాటు ఈ పురుగు మందులు కూడా పోతాయి. ఈ శుభ్రం చేసిన ఆ కాయల్లో ఉన్న ఈ పనికిరాని కాయలను ఏరేసేసేయండి. కడిగేటప్పుడే తీసేస్తూ ఉండండి. ఇప్పుడు ఇందులోంచి మంచి కాయలన్నీ తీసి ఒక గిన్నెలో వేయండి. అయితే ఈ కాయల్లో మంచి కాయలని మనకి ఎలా తెలుస్తాయి అంటే, ఈ కడిగేటప్పుడు ఈ కాయలు గట్టిగా పట్టుకొని చూడండి. ఇలా నొక్కితే కాయ గట్టిగా ఉంటుంది. మంచి కాయ అయితే ఇది తాజా కాయ అని అంటే ఇలా గట్టిగా ఉంటుంది. ఈ 2-3 రోజుల క్రితం తీసుకున్న ఈ నిల్వ ఉండ కాయలు అయితే పట్టుకుంటే మెత్తగా ఉంటాయి, అసలు వడబడిపోయి ఉంటాయి. ఇది ఇలా ఫ్రెష్గా ఉంటే ఈ మంచి కాయలు. ఇలాంటి కాయలు అయితే పిల్లలు చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా ఇలా ఉంటే ఇష్టపడతారు పిల్లలు. ఇలా మెరుస్తూ ఉండే చూడండి. ఇలాంటి కాయలు కనుక పిల్లలు పెడితే చాలా ఇష్టంగా మాట్లాడుతూ సరదాగా కాసేపు కూర్చొని తింటారు. ఇలా దానిమ్మలు, సపోటా, కమల, ఈ ద్రాక్ష పళ్ళు ఇలా పెట్టండి పిల్లలు. ఇంకా పిల్లలు అంతా ఒక దగ్గర చేరి మాట్లాడుకుంటా సరదాగా తింటారు. ఈ ఆరోగ్యానికి మంచిది. ఈ వేసవికాలం కూడా వేసవి ఎండ నుంచి పిల్లలు కొద్దిగా ఉపశమనం పొందుతారు. అందుకని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేసవికాలంలో ఎండ దెబ్బ నుంచి నివారణ పొందండి.